రాష్ట్రం ఏదైనా ఎన్నికలకు ముందు ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నారు షర్మిల. మొన్న కూడా తెలంగాణ ఎన్నికలకు ముందు ఆ రాష్ట్రంలో చేసిన హడావుడి అంతా ఇంత కాదు. అక్కడ కూడా ఆమె ఇదే కాన్సెప్ట్ సేమ్, నిరుద్యోగుల గురించి హడావుడి, ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమైంది అక్కడ ప్రభుత్వం అనేది. ఇక్కడ కూడా సేమ్ కాన్సెప్ట్, ఇది మెగా డిఎస్సి అన్నారు, దగా డిఎస్సి చేశారు, దీనికన్నా చంద్రబాబు నాయుడు గారే బెటర్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె విమర్శిస్తున్న తీరు ఒక రకంగా ఇది నోటి దురద అనుకోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి ప్రజల్లో ప్రయోజనం పొందాలని అనుకుంటున్నారా షర్మిల గారు? ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఇది ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుద్ది, రేపు ఎన్నికల్లో ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, హడావుడైతే షర్మిల గారు అసలు ఎక్కడ తగ్గట్లేదు. ఎందుకంటే అక్కడ ఒక సీట్ అయినా వస్తుందా, ఆమె అయినా గెలుస్తారా లేదా అనుకున్న టైంలో హడావుడి మాత్రం చాలా గట్టిగా చేశారు. చివరికి ఆమె కూర్చున్న కారును కూడా పోలీసులు ఎత్తుకుపోవడం, అక్కడ కూడా గన్ పార్క్ దగ్గర ఆమె చేసిన హడావుడి, అరెస్టులు, ఇదంతా. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్, నిన్న ఆ ఆఫీస్లో, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో నైట్ అంతా ఆమె అక్కడే ఉండిపోవడం, పడుకోవడం, హౌస్ అరెస్ట్ అవ్వడం, చివరికి ఆమె ప్రయత్నం. ఏంటి ఇదంతా? ఓన్లీ jagan టార్గెటా, లేదంటే టీడీపీ కలిసి రావడానికి ఇదంతా చేస్తున్నారా? పోనీ కాంగ్రెస్ పార్టీ కొంతైనా దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
రాహుల్ గాంధీ ఫార్ములా ఆవిడ ఫాలో అవుతున్నారు. రాహుల్ గాంధీ ఏంటంటే కమ్యూనిస్టు ఐడియాలజీ ఫాలో అవుతాడు. ఈవిడ కూడా కమ్యూనిస్ట్ పబ్లిసిటిస్ట్ అంటే అది. కమ్యూనిస్టులు మీరు చూస్తే కింద పడి డొల్లుతారు, పాపం నిజంగా వాళ్ళు సిన్సియర్ కార్యకర్తలు, కింద పడి డొల్లుతారు, కొట్టేయించుకుంటారు, తోయించుకుంటారు, అంతే ఉంటుంది.
అవును.
ఎప్పటికీ అధికారంలోకి రారు, కానీ పోరాడుతూనే ఉంటారు వాళ్ళు.
అంటే పని చేస్తారు, ప్రతిఫలం ఆశించరు.
ఆ పోరాటం ప్రజలకు ఎక్కిసావదు, ప్రజల కోసమే పోరాడతారు.
అవును, అంతే, ప్రజా పోరాటాలే.
కాకపోతే మా కోసం అని మాత్రం వాళ్ళు అనుకోరు ప్రజలు. ఈవెన్ వాళ్ళ కార్యకర్తలు కూడా అనుకోరు.
అదే
వాళ్ళ కార్యకర్తలు కూడా వేరే పార్టీకి ఓటేస్తారు, కానీ కమ్యూనిస్ట్ పార్టీ అంటే అభిమానం ఉంటుంది. ఇప్పుడు షర్మిల కూడా అంతే అనమాట.
అవమానం ఉంటుంది.
ఆవిడంటే అభిమానం ఉంటుంది, ఆవిడకి ఓటేయరు, కానీ ఆవిడకి మాత్రం ప్రచారం వస్తుంది.
అంటే ఆవిడ ప్రయోజనమైనా చూసుకోవాలి, కాంగ్రెస్ ప్రయోజనమైనా చూసుకోవాలి, రెండు కనిపించట్లేదేమో అని ఇక్కడ.
అంటే ప్రాక్టికల్గా ఒక లెక్క ఉంటుందండి. మనం ఏదైనా ఒక అడుగు వేసేటప్పుడు, ఇప్పుడు నేను ఛానల్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఓ లెక్క వేసుకున్నాం, మనం ఈ భావజాలాల్లో పనిచేయలేం, ఎస్పెషల్లీ డబ్బులు సంపాదించి పెట్టండి అంటే మన వల్ల కాదు.
అదే.
ముప్పై ఏళ్ళు మనం ఫీల్డ్లో పనిచేసి మనకున్న క్రెడిట్ని, అంటే మనం ఎవరి దగ్గర చేతులు చాచలేదు కాబట్టి అవతలోడు మనకి గౌరవం ఇస్తున్నాడు.
అవును, గౌరవం పోగొట్టుకో.
ఈ గౌరవాన్ని ఇవాళ వెళ్ళి మనం చేయి చాచి ఆ ఛానల్లోడికి డబ్బులు ఇప్పిస్తే ఈ క్రెడిట్ అంతా మనం ముప్పై ఏళ్ళ కష్టమంతా తీసుకెళ్ళి బూడిదలో పోసిన పన్నీరే కదా.
ఆడికి తాకట్టేసినట్టే.
వాడేమంటాడు, వాడే యాంగిల్లో వాడిది కరెక్ట్, మన ఛానల్ సక్సెస్ కావాలంటే డబ్బులు నీలాంటి ప్రతిష్ట ఉన్నోడు డబ్బులు తెప్పించి పెట్టకపోతే అట్టంట.
ఇంకెలాగా?
నా ప్రతిష్టను తీసుకెళ్ళి వాళ్ళకి తాకట్టు పెట్టేసేస్తే ఇంకేంటి అనేది నేను లెక్క.
అదే కదా. అవును
కాబట్టి దానికంటే సరే కలవగంజ తాగుదామని అనుకున్నాం, మన పని మనం చేసుకుంటాం.
అవును.
ఇక్కడ మనం మనం బలహీన పడుతున్నాము అని బాధపడుతుంటే అయ్యో పెద్ద ఛానల్లో శాటిలైట్ ఛానల్స్ నుంచి వచ్చి ఇక్కడే ఉన్నామా అని బాధపడితే ఒక ఆస్పెక్ట్, లేదు యూట్యూబ్ ఛానల్లో నుంచినే మనం రీచ్ పరంగా పెంచుకున్నాం అనుకుంటే ఒక గర్వం,
అంతే పాజిటివ్గా ఆలోచించుకోవాలి ఏదైనా
అంతే. ఇప్పుడు ఆవిడ పద్ధ ఆవిడ సమస్య ఏంటి, ఇక్కడ మనకి రెండు వైపులా ప్రయోజనాన్ని చూసుకున్నాం, అటు పక్కన భవిష్యత్తు ఇది ఇది అంతే.
కెరీర్ చూసుకున్నారు, ఇక్కడ ఇది చూసుకున్నారు.
ఇప్పుడు ఆవిడ సమస్య ఏంటంటే ఏం చేసినా కూడా ఆవిడ కెరీర్కి ఫ్యూచర్ లేని పరిస్థితి.
అదే అంటున్నాను నేను కూడా.
ఇప్పుడు ఏమవుతున్నది, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan ఓడిపోయాడు అనుకుందాం, జీవితంలో why jagan YCP అభిమానులు jagan అభిమానులు ఆవిడని క్షమిస్తారు, ఆవిడ మంచి నాయకురాలు మా నాయకురాలు అనుకుంటారా జీవితంలో? ఈవిడొచ్చి ఇంటికి శని అయ్యింది అనుకుంటారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ jagan గెలిచాడు, అప్పుడు ఏమనిపిస్తుంది, ఏం పీకిందంటే ఈవిడ అన్నని ఏదో చేద్దాం అనుకుంది అనుకుంటా. రెండు రకాలుగా చూసుకున్నా jagan అభిమానించే వాళ్ళు ఎవ్వరూ ఈవిడిని అభిమానించట్లేదు.
అంటే అన్న తప్పులు చేస్తున్నాడు, రాష్ట్రానికి అన్యాయం చేసేస్తున్నాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు అనేది చెల్లి నిరూపించుకోవాలనుకుంటుంది. అందుకే ఈ వ్యాఖ్యలు ఇదంతా.
అంత సీన్ ఏం లేదు అక్కడ. బేసిక్గా ఏంటంటే jagan గద్దె దించాలని కోరుకుంటోంది, అది ఆవిడ వ్యక్తిగత ఎజెండా అన్న జనానికి అర్థమైంది.
అవును, అంతే.
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో పోటీ చేయలేదు, ఎందుకు చేయలే? కాంగ్రెస్ పార్టీ కోసం. అక్కడ కాంగ్రెస్ పార్టీ కోసమే నువ్వు అంత త్యాగం చేసిన దానివి, కనీసం అప్పుడు విలీనం కూడా చేసుకుందని. ఇక్కడ అన్న గురించి ఎందుకు నువ్వు పోరాడతానంటున్నావు, అన్నకి వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ కూడా ఎందుకు చేద్దాం అనుకుంటున్నావు అంటే దాని వెనకాల ఉంది కదా ఎజెండా.
jagan గద్దె దించి టీడీపీ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుందా, కాంగ్రెస్కి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటుందా ఆవిడ?
అంటే ఆవిడ తన దగ్గర తను ఎదుగుతాను అనుకుంటోంది, కాంగ్రెస్ వచ్చేస్తుంది అధికారంలో, కానీ వచ్చేస్తాను ఆవిడ అనుకుంటుంది, అది జ జనాలు కూడా నమ్మమంటుంది.
ఎలాగా? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేస్తుందా?
పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా నమ్మట్లేదు. అది వచ్చిన గొడవ.
ఇండైరెక్ట్గా టీడీపీకి ఏమన్నా ఆమె సపోర్ట్ చేస్తుందా? ఎందుకంటే నిన్న ఆమె మాట్లాడిన మాటలు చూస్తే ఆరు వేలే ఇచ్చావు ఉద్యోగాలు, మీకన్నా చంద్రబాబు బెటర్ కదా, ఏడు వేలు ఉద్యోగాలు ఇచ్చాడు, అసలు మీరు పాతిక వేలు అన్నారు, దీంతో పోల్చుకుంటే మీతో పోల్చుకుంటే ఆయనే బెటర్ కదా అన్నాం. ఒక రకంగా టీడీపీ తరఫున ప్రచారం చేస్తున్నాడు కదా.
నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాల్సింది అదే. అంటే మాటకారి కాకపోతే సమస్య ఏంటంటే ఇట్లాగే పవన్ కళ్యాణ్దైనా భారతీయ జనతా పార్టీదైనా వాళ్ళు మాట్లాడేటప్పుడు గబక్కన తేడా వస్తే అనేది అదే.
అవును.
ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ది బీజేపీది వచ్చిన గొడవలు కూడా అయ్యే అయ్యి అది కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి.
అవును అవును.
మనిషి టాపిక్ మంచిగా తీసుకుంటుంది, కాకపోతే ఏంటంటే కంపారిజన్ చూసుకున్నప్పుడు నువ్వు టీచర్ పోస్టులో ఈవిడ చెప్తుంది ఏడు వేలును ఆరు వేలు, కానీ అంతకుముందున్న మూడు డిఎస్సీల వాళ్ళకి చంద్రబాబు ఇవ్వలా, అవన్నీ jagan వచ్చాక ఇచ్చాడు.
అవును. అవును.
వాళ్ళవి కూడా కలిపితే దగ్గర దగ్గరగా పన్నెండు వేలు ఉద్యోగాలు అవుతాయి.
అంత అవగాహన లేదు అమ్మాయికి. బేసిక్గా ఏంటంటే ఎవరో స్క్రిప్ట్ ఇస్తున్నారు, దాన్ని బేస్ చేసుకుని ప్రిపేర్ అయిపోతుంది. మాటకారి కాబట్టి అగ్రెసివ్గా మాట్లాడుతుంది, అంతే తప్పించి లోక జ్ఞానం లేదు. నిజంగా లోక జ్ఞానం ఉంటే పేదలకు ఏమందుతున్నది, వాళ్ళతో నువ్వు ఇండివిజువల్గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటే, ఇప్పుడు ఆవిడ బస్సు ఎక్కి కూర్చుంది, ఎవరితో మాట్లాడితే అంతమందిలో ఎవరు ఆవిడ కంప్లైంట్ చేశారు మా జీవితాలు బాగాలేదని?
అవును.
లేదు, నువ్వు లేబర్లోకి వెళ్ళి ఏమో మీ డబ్బులు వస్తున్నాయా లేదా ఇస్తున్నాడు, ఇంతకంటే నువ్వేం చేస్తావు? ప్రాక్టికల్గా నేను ఒకటే అడుగుతా, ఇవాళ దాన్ని ఏమంటామంటే మనం చిట్ట చివరి వ్యక్తి వరకు అందాలి, శాచ్యురేషన్ పాయింట్ అంటాం. శాచ్యురేషన్ పాయింట్ నరేంద్ర మోడీ చెప్పేది. రాజీవ్ గాంధీ టైంలో అతను చెప్పింది ఏంటి, వంద రూపాయలు మేము పైకి నుంచి రిలీజ్ చేస్తే ప్రజల దగ్గరికి పది రూపాయలు చేరుతున్నది, మధ్యలో ఉన్న వ్యవస్థల కరప్షన్ అట్లుంది అని చెప్పాడు. బట్ శాచ్యురేషన్ పాయింట్, చిట్ట చివరి లబ్ధిదారు వరకు నేరుగా డబ్బులు అందించే బాధ్యత ఏదైతే direct beneficiary transfer Narendra Modi చేశాడు, జగన్మోహన్ రెడ్డి చేశాడు. రాజకీయాలకు అతీతమైనటువంటి మనీ పంపిణీ జరిగింది. ఇక్కడ దాంట్లో నువ్వు విమర్శించదలుచుకుంటే ఇవాళ ఎవరైనా సరే, నేనేమంటానంటే ఆంధ్రాలో రాజకీయం మార్చాలనుకుంటే ఎవడైనా సరే ఇచ్చింది తక్కువ అనేవాళ్ళు వెర్రి వెర్రి పుష్పాలు. ఇచ్చింది తక్కువ, వాళ్ళకి అది అందలేదు ఇది అందలేదు వాళ్ళు వెర్రోళ్ళు. నీకు చేతనైతే ఇలాగ నాశనం అయిపోతున్నది రాష్ట్రం, మేము కాపాడతాం, ఇంత అందరికీ కాకుండా లిమిటెడ్గా ఇస్తాం, అవసరమైన వాళ్ళకి ఇస్తాం, అర్హులైన వాళ్ళకి ఇస్తాం అని చెబితే అది భిన్న రాజకీయం. భిన్న రాజకీయం అంటే అది. అరే ఈయన పదివేల మందికి ఎత్తే నువ్వు ఇంకా ఇయ్యి ఇంకా ఇయ్యి, యాభై ఐదు లక్షల అరవై లక్షల మందికి పెన్షన్ ఇస్తే ఇంకా ఇవ్వు ఇంకా ఇవ్వు, లేకపోతే కనుక స్కూళ్ళల్లో ఒకరికే ఇస్తావు ఎట్టేస్తావు ఇద్దరికి ఇయ్యి అమ్మఒడి, అంటే యాడి నుంచి పోసుకురావాలి డబ్బులు? ఇక అందరు ఇంట్లో కూర్చోబెట్టి మేపుతా ఉండాలి. ఎలా సాధ్యం? ఎవడి వల్ల సాధ్యం బేసిక్గా? పోనీ ఈమెకు ఇంకో మైనస్ ఏమవుద్దంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆ అరడజన్ హామీలను కర్ణాటకలో ఇచ్చింది, ఇక్కడ ఇచ్చింది. కర్ణాటకలో ఏమవుతున్నది? కరెంటు కోతలు, ట్యాక్సెస్ పెంపు, ఛార్జీల పెంపు.
అవును,
చివరికి ఏం చేశారు, గుళ్ళల్లో కోటి రూపాయల ఆదాయం వస్తే కూడా పది పర్సెంట్ వీళ్ళకి ఇచ్చేయాలట, వీళ్ళు జనాలకు పంచడం. ఎందుకంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు గుళ్ళ డబ్బులు అంట. ఏకంగా పా అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఐదు కోట్లు దాటితేనేమో ఐదు శాతం అంట, కోటి నుంచి ఐదు కోట్ల దాకా పది శాతం అంట డబ్బులు. అది కూడా మామూలుగా మనకు కూడా ఇక్కడ కామన్ గుడ్ ఫండ్ అని పెట్టారు ఇంతకుముందు. అదేంటి, జీర్ణోద్ధరణ నోచుకొని ఆలయాలు లేకపోతే ఇతర చిన్న చిన్న ఆలయాలకి జీతాలు ఇవ్వడానికి పెట్టేవాళ్ళు. అక్కడ అట్లా కాదంట, కామన్ పర్పస్ ఫండ్ అంట. అంటే ప్రజలకి పంచడానికి అవసరమైనటువంటి పేదలకి పంచడం అనేటువంటి, అంటే ప్రభుత్వం పంచడానికి గొల్ల డబ్బులు తీసుకెళ్ళి ఇస్తుంది అనమాట.
ఇప్పుడు తెలంగాణలో ఏం చెప్పారు? రెండు వందల యూనిట్లు అన్నారు. ఇప్పుడు ఏమన్నారు? వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అన్నారు.
అవును.
వైట్ రేషన్ కార్డు ఇప్పుడు ఓ చోట ఉంది, ఇంటికి ఒక మీటర్కి అంటున్నారు. ఒక ఇంట్లో ఐదు పోర్షన్లు ఉంటాయి.
అవును.
ఇంటి యజమానికి వైట్ రేషన్ కార్డు ఉండదు. ఆ కరెంటు మీటర్ ఎవరి పేరు మీద ఉంటుంది?
అవును.
సింపుల్ లాజిక్. కరెంటు మీటర్ ఎవరి పేరు మీద ఉంటుంది?
హౌస్ ఓనర్ పేరు మీద ఉంటుంది.
ఐదు మీటర్లు వాడి పేరు మీదనే ఉంటాయిగా.
అంతే అంతే. ఇంకా
వాడికి వైట్ రేషన్ కార్డు ఉంది లేదు కాబట్టి వాడికి ఇవ్వరుగా. అంటే ఇంక మరి వీళ్ళు ఎవరికి ఇస్తారు
అదే కదా.
అంటే వీళ్ళు కేవలం ఒక సెక్షన్కే ఇస్తారు. వెయ్యి మంది ఎక్స్పెక్ట్ చేస్తే యాభై మందికో వంద మందికే వస్తుంది. కాంగ్రెస్ ఫార్ములా అట్లుంటుంది. ఇతను అనర్హులు అని తెలుసు. ఇవాళ నాకు తెలిసి అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు బియ్యం తీసుకుంటున్నారు.
అవును.
ఇండివిజువల్ సొంత హౌస్ ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
అవును.
ఇలాంటి సిచ్యుయేషన్లో ఎక్కడ ఎవరికి అందలేదని చెప్తావు నువ్వు? అయితే గీతే ఈనాడు జ్యోతి రాసినయే నలభై వేల మందికి తీసేశారు, అరవై వేల మందికి తీసేశారు. ఎంతమందికి? అరవై లక్షల మందికి, డెబ్బై లక్షల మందికి ఇచ్చిన చోట యాభై వేల మందికి, అరవై వేల మందికి తీసేశారు. ఎందుకు తీసేస్తారు? అది కూడా కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వేస్తే,
అది అవును.
ఆదాయం కొత్తగా వస్తే, ఆస్తి వచ్చాక కూడా ఇవ్వడం అంటే ఇంకెక్కడ కుదురుతుంది?
అవును.
శాచురేషన్ పాయింట్కి వెళ్ళాక ఇప్పుడు ఈవిడెళ్ళి షర్మిల ఇది కాని ఫార్ములా ఏం చెప్తుంది? వాళ్ళకి అందట్లేదు వాళ్ళకి అందట్లేదు అంటే ఇన్ని లక్షల మందికి ఇస్తుంటే ఇంకా అందట్లేదు అంటే ఇంకా ఇంకా దానికి ఎక్కడ శాంటిటీ ఉంటుంది?
బా భారత్ ఇది భారత్ కాదు, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసి తెలంగాణలో కలిసి వచ్చింది, ఓట్లు వేశారని అనుకున్నారు. ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ పరిపాలన చూసో, అక్కడ అమలవుతున్న పథకాలను చూసో ఇక్కడ కూడా కాంగ్రెస్ పుంజుకుంటుందా అంటే షర్మిల గారు వచ్చిన తర్వాత కొంత ఊపు అయితే వచ్చింది. ఒక రకంగా పడుకున్న పార్టీని పైకి లేపారా, లేదంటే నిన్న నిన్న ఆమె కాంగ్రెస్ కార్యాలయంలో నిద్రపోయారు, నిద్రపోతున్న పార్టీని పైకి లేపుతున్నారు అనేది అది రేపు పొద్దున్న కలిసి వస్తుందా నిజంగా? అలా చూ ఆ యాంగిల్లో చూస్తారా?
బేసిక్గా అక్కడికి ఇక్కడికి తేడా ఉంది. కర్ణాటకలో ఎలక్షన్ జరిగిన మూడు నాలుగు నెలలకే తెలంగాణలో ఎన్నికలు జరిగినాయి
అవును,
కాబట్టి ఆ టెంపో కంటిన్యూ అయింది.
కంటిన్యూ అయింది. అవును.
రెండోది, ఆ రెండు చోట్ల కాంగ్రెస్ స్ట్రాంగ్. కర్ణాటకలోను తెలంగాణలో కూడా కాంగ్రెస్ స్ట్రాంగ్, ప్రతిపక్ష స్థానంలో ఉంది రెండు చోట్ల కూడా.
అవును. అవును.
ఆంధ్రాలో అసలు ప్రాథమిక స్థానంలోనే లేదు. కాబట్టి ఎక్కడ ఉంటుంది? అయితే గీతే క్రిందసారి ఒకటిన్నర శాతమే ఓట్లు వచ్చినాయి, ఈ దఫా మూడుకో నాలుగుకో పెరుగుతుంది, అంతవరకు అవకాశం ఉంటుంది. అది ఆవిడ చేయగలిగేది
అంటే షర్మిల గారి ఇమేజ్ ఇక్కడ ఉపయోగపడుతుందా?
ఉంటుంది ఖచ్చితంగా. అదే ఆ మూడు శాతము నాలుగు శాతం దగ్గరకు తీసుకెళ్ళాలి. అయితే బేసిక్గా ఏంటంటే ఫస్ట్ నేను అనుకున్నాను కానీ టెంపర్ ఏదైనా క్రియేట్ చేయగలుగుతాను. ఎవడో ఆ పార్టీ మొహం చూడట్లేదు, మొన్న వెళ్ళిన వాళ్ళ కూడా వెనక్కి వచ్చేసాడు, ఆ కాపు ఆగిపోయాడు, ఇంకేముంది అక్కడ చేసి.
వెనక్కి వచ్చేసారు. చేరికలు కూడా ఏం లేవు అసలు అసలు.
ఏమీ లేదు.
ఉమ్,
రెండోది జనం ఎవడన్నా వస్తున్నాడా?
ఉమ్,
ఈవిడ డబ్బులు ఇచ్చి తీసుకొచ్చుకునేవాళ్ళు తప్పించి ఎవడు రావట్లేదు కాంగ్రెస్కి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏముంది ఇంకా? ఈవిడ ఖర్చు పెడతంటే నాలుగు ప్రోగ్రాములు నడుస్తున్నాయి, అంతకు మించి ఏం జరగట్లేదు అక్కడ.
ఉమ్. అంటే ఇప్పుడు కష్టపడుతుంది కానీ తగిన ఫలితం అయితే రావట్లేదేమో.
అంటే right man in wrong party అంటారు.
ఉమ్,
ఆవిడికి రాంగ్ పార్టీ, ఏం అవ్వలేదు.
ఉమ్,
అంటే బేసిక్గా ఏంటంటే నీ ఎజెండా శాంతం సీఎం రీచ్ అనుకున్నప్పుడు ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఆ సీన్ లేదు అక్కడ.
ఉమ్. అంటే ఇప్పుడు అనుకోవట్లేదమ్మా సీఎం రీచ్ అని, ఎక్కడ ఏ ఆ ప్రకటన ఏం లేదు కదా.
అంటే ఇక్కడ లేదు, అవకాశం లేదు కాబట్టి అనుకూడదు. ఇప్పుడు ఆవిడ సీఎం అవ్వాలనే కదా, తెలంగాణలో నేనే సీఎం అని చెప్పింది కదా,
ఉమ్. అక్కడ అనుకుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత అదేం లేదు కదా.
కాబట్టి ఇక్కడ ఇక్కడ అది రాదని ఆవిడకి కూడా అర్థమైపోయింది
అంటే ఒక పక్కన బాబు గారిని పొగుడుతుంది, ఎవరిని ఎవరిని శత్రువుగా అయితే చూడట్లేదు ఒక jagan తప్ప.
అంతే.
అందుకని రైట్ చూద్దాం ఏం జరగబోతుంది. షర్మిల గారి పోరాటాలు అయితే గట్టిగానే కనిపిస్తున్నాయి, హడావుడి కూడా గట్టిగానే కనిపిస్తుంది. అది కాంగ్రెస్ కన్నా కలిసి వస్తుందా, కనీసం ఆమె వ్యక్తిగత ప్రయోజనాలకైనా కలిసి వస్తుందా? ఏ ఉద్దేశంతో ఆమె ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల్లో ఈ తరహా హడావుడి చేస్తున్నారు? కాంగ్రెస్ పార్టీని ఎక్కడ తీసుకెళ్లాలనుకుంటున్నారు? కనీసం మూడు నాలుగు శాతం ఓటింగ్ అయినా వస్తుందా లేదా చూద్దాం.